ఆ రాజుగారికి జాతకాలంటే మహా పిచ్చంట. జాతకాల్లో బాగా అగ్రగణ్యులు కొంతమందిని పిలిచి నా జాతకం చూడని ఒక ఆయనకు చూపించాడట. ఆడు చేయి చూడటంతో అన్నాడట, రాజా, మహారాజుల వారు దురదృష్ట జాతకులు. ఎంత దురదృష్ట జాతకులు అంటే రాజుగారి కళ్ళ ముందే రాజుగారి భార్య చచ్చిపోద్ది. ఆ భార్య మరణాన్ని కళ్ళతో చూసి కుమిలి కుమిలి కుమిలిపోతుండగా ఈలోపు పెద్ద కొడుకు చచ్చిపోతాడు. పెద్ద కొడుకు మరణాన్ని కళ్ళతో చూసి రాజు కుమిలి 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 కుమిలిపోతుంటుండగా ఈలోపు చిన్న కొడుకు చచ్చిపోతాడు. రాజా, వీళ్ళందరి మరణాలు కళ్ళతో చూసి కుమిలి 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 ఆ తర్వాత నువ్వు చచ్చిపోతావు రాజా అన్నాడట. రాజు అన్నాడట, నేను చచ్చిపోయే దేవుడు ఎరుగురా, ముందు నిన్ను నేను బ్రతకనిస్తే ఒట్టని చెప్పి, సైనికులారా ఎవరక్కడా? చెత్త మహాప్రభు, వీడి మెడ మీద తలకాయ లేకుండా తీసేయండి అన్నాడట. తర్వాత ఆ జాతకాల పిచ్చితో ఇంకొకరిని పిలిచాడట. నువ్వు చూడరా జాతకం అన్నాడట. ఆడి చేయి చూసి అంటాడట, మహారాజులు వారు అదృష్ట జాతకులు. ఎంత అదృష్ట జాతకులు అంటే భార్య కంటే ఎక్కువ ఆయుష్ కలిగినోడు, పెద్ద కొడుకు కంటే ఎక్కువ ఆయుష్ కలిగినోడు. రాజా, చివరికి మీ కడుపును పుట్టిన చిన్న కొడుకు కంటే మీరే ఎక్కువ ఆయుష్ కలిగినోళ్ళు రాజా, రాజు చిరంజీవగునుగాక అన్నాడంట. ఈ రెండిటి అర్థం ఏమైనా తేడా ఉందా? రెండిట్లో కంక్లూజన్ ఒకటే, కానీ చెప్పే తీరుంది చూసారా, చెప్పే తీరుంది చూసారా? ఏమనుకోకండి. కొంతమంది నీ బ్రతుకులో నీకు శత్రువులు అవటానికి కారణం ఏంటో తెలుసా? నరం లేని నాలుక. కొంతమంది నీకు విరోధులు అవటానికి కారణం నీ నాలుకే. ప్రతి బిడ్డ ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత మాట్లాడే శైలి మార్చుకోవాలి, మాట తీరు మార్చుకోవాలి, మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. నోట నుంచి ఏ మాట బయలుదేరినా కృపాసహితముగా రుచి కలిగినదిగా మన మాట దయగలిగిన మాటగా ఉండునుగాక.